పిల్లోడు. ఆ? ఈడాడ చిన్న పిల్లోడు. ఈడాడ చిన్న పిల్లోడు. ఈడు ఎవరు చిన్న పిల్లోడు? ఆ?
పిల్లలు కొట్లాడిన
మా పిల్లోని బాల్ ఎందుకు తీసుకోవాలా వీడు?
బాలు తీసుకొని కలవలేస్తావా?
తెస్తావా?
గోలితో బాడీ బాడీ చేద్దాం.
ఏంద్రా? ఏంద్రా? ఏంద్రా మీరు?
రెడీయా?
ఏయ్ కొడితే సిక్స్ అది టెంట్ లేపుకొని పోవాలా? టెంట్ లేచిపోవాలా?
ఇదే స్పీడ్లో తగ్గుతా.
ఇక సిక్స్
ఇదే స్పీడ్లో తగ్గుతా.
ఇక
గోలిగా
ఎవరు వాడు?
ఎవరు?
సాంబడి వాడే కమడల్లగా.
ఏయ్!
గోలిగండ ఎవడో సప్తా ఆడేసి.
ఎవరు కొడతారు?
ఎవరు వాడు? ఎవరు?
నా ఎవరు?
ఏం చేశారు? రథం వచ్చిందా రాలేదా?
మన గోలి గాని కొడతారా?
వాడు మన ఎక్కడికి రథం వచ్చిందంట పంప. ఎవరు మన ఇదోడు ఎక్కడ ఇదోడు?
కొడతారు? ఎవరు?
ఎక్కడ వాడు రే?
మా మనిషి మీద గోలి గాని మీద చేయి వేసిన మొగాడు ఎవర్రా ఈ ఊర్లో?
ఎవరు వాడు?
ఎవర్రా వాడు గోలిగాని కొట్టిన నా కొడుకు అని అక్కని అలా పూగులమంట. ఏం చేశాడు? ఒరేయ్, ఏ కుక్కలు పట్టుకుంటే కొడుతున్నారు నీ? ఏయ్!
మా పిల్లోని కొట్టి, మా పిల్లోని కొట్టి మీ వాడు బాల్ దెంగపోయాడు.
తీసుకో.
అవు బేటా.
మళ్ళీ మాట్లాడతా.
నాకు తగిలింది.
మాట్లాడతాలే ఉండు.
ఏమ్రా?
పిల్లోని పట్టుకొని, మీ పిల్లోడు మా వాడిని కొట్టినాడు. పిల్లోని, చిన్న పిల్లోడు బాల్ తీసుకుని మరీ కొట్టినాడు.
అంటే మీ వాడు కొట్టిండా?
కొట్టి చిన్న పిల్లోడు వాడు.
వాళ్ళు కొట్టారు, నేను ఏం భయం? వాళ్ళందరూ వచ్చారు.
బురదలేసాడయ్యా బాలు మా పిల్లుంది.
ఎవరు బురదలు వచ్చి పిల్లలు కొడతారు వాడు.
మీ పిల్లోడు చిన్న పిల్లని కొట్టాడయ్యా వాడు. ఈడు చిన్న పిల్లోడు కొట్టాడయ్యా వాడు.
నువ్వు
చంపుతారు నిన్ను,
అల్లరా వాడు,
మీది
చంపుతారా పిల్లలు?
వాడు కొడతాడా?
మీదకి వచ్చావు
బుడతలే వచ్చాడు.
అవునా?
ఎవరు ఉంది?
నో, నాకు తెలియదు, నా కడతావాలి నాకు తెలియదు.
ఎవరు ఉంది ముందు? ఎవరు? మాది అలాగడ్డే, మాది
ఆలాగడ్డ
కుక్కని కొడతారా?
అలాగడ్డే.
వాడు చూడు ఎలా ఉన్నాడు,
ఆలాగడ్డ.
చిన్న పిల్లోడు పట్టుకుని కొడతాడా?
ఏమవుతాడు?
వాడు చిన్న పిల్లడు, వాడు చిన్న పిల్లడు.
ఎవడయ్యా? ఈడయ్యా చిన్న పిల్లోడు అంటే? ఈడయ్యా చిన్న పిల్లోడు అంటే వాడిని కొడతాడా?
ఏంది కొట్టినారు?
వాడెంత? వాడెంత ముందు పిల్లోడు? ఈడెంత ముందు పిల్లోడు? ఈడెంత పిల్లోడు?
వాడు చిన్న పిల్లడు,
ఎంత పిల్లోడు వాడు?
ఎవరో చంపుతారా నేను ఇల్లు
ఏందన్నా
చంపుతారు. లావు లావు ఉన్నారు
వాడెంత మిన్న కొడతా అంటా ఏం చేయాలన్నా నేను?
పేషాడు నేను
చూడట్టున్నారు, మళ్ళీ వచ్చి కమ్మలు లేకున్నారు, చంపుతారు. ఎవరు అవుతారా?
వాడు పిల్లవాడే, ఈడు పిల్లోడే, వాడు పిల్లోడే, ఈడు పిల్లోడే.
ఏంది పిల్లోడు అవునా కొడితే బుద్ధలో దిగుతావా?
ఆడ కొట్టినరా, ఆడ కొట్టినాడు, ఈడ కొట్టినాడు.
అవును, బుద్ధలో బేస్తాం.
చావను మళ్ళా మాట్లాడతావు.
ఇప్పుడు మనం ఫైరింగ్.
రెడీ.
ఇప్పుడు పిల్లలు కొట్లాండి అన్న, ఇటు చూడు, ఇటు చిన్న పిల్లోడు, ఈడు చిన్న పిల్లోడే. అయితే కాదు, మీరైతే వస్తారా కొట్లాడరా?
ఈడు ఏడ చిన్న
ఆ వంచి వచ్చి మిన్న కూర్చున్నా
మీరు వచ్చి
పిల్లోడు?
అంటా అన్నా.
పిల్లలు పిల్లలు బాల్యదంగా పోయినా కొడుకు ఈడు. ఈడు ఏడ చిన్న పిల్లోడు? ఈడు? ఈడు ఏడ చిన్న పిల్లోడు? చిన్న పిల్లోడు ఈడు ఏడ చిన్న పిల్లోడా? ఈడు ఏడ చిన్న పిల్లోడా? ఈడు ఎవరు చిన్న పిల్లోడు?
పట్టుకొని వదిలేయ్.
ఎవరు వాడు చిన్న పిల్లోడు?
ఎవరు ఎవరా?
ఎవడు వాడు చిన్న పిల్లోడు?
అయితే నువ్వెంత ఉన్నావురా?
ఒరే బ్యాట్ they, bat they, అక్కడ నుంచి పోయిందలే.
నాతో కొట్టారా, నాతో కొట్టారా?
నీతో కొట్లాడాలి.
ఈడు మా పిల్లోడా? మా పిల్లోడు ఈడు.
ఏంది మీది? ఏంది
ఏందిరా మళ్ళీ మా మీదకి వచ్చావు? ఏ మా మీదకి వచ్చావు? ఏరే మా మీదకి వచ్చావు?
వాడు మా పిల్లోడు, మీడు పిల్లోడే.
వస్తాం.
ఓ మా పిల్లోని బాల్ ఎందుకు తీసుకోవాలా వీడు?
పిల్లలు కొట్టాడిన దానికి మీరే అయితే తీసుకో.
బాలు తీసుకొని కలవ తెచ్చావా?
వీడేం తీసుకోవాలా?
అవునా బేచా?
తెస్తావా?
ఇప్పుడు వాడు బాల్ వాడు పిల్లోడు.
అవసరమా నీకు?
మీ మధ్య వచ్చి మింద కూర్చున్నా అన్న స్వామి.
అవునా, ఏ చిన్న పిల్లల మీద కూకుంటాను,
నిన్న కూర్చునే కొడతావా?
మళ్ళీ ఏంది నా
చచ్చిపోతావు.
నువ్వు పిల్లోని తోలికి పిల్లల దాంట్లో నువ్వు రాకూడదు.
నేను కూర్చుంటే నువ్వు దూరినావా లేదా?
పిల్లలకి ఏం పని? బాల్
బుడద బాల్ తీసుకొని కలవ తెగాడు.
వీళ్ళు ఎంత ఉండారు నీలో సగం లేడు వాడు.
సగం లేట వాడు బాల్ తీసుకొని వస్తాడు. బాలిగాడా
ఎందుకు
మా వాళ్ళు ఎందుకు నొక్కుతారా? ఎవరు మీరు?
ముట్టరా కొడకల్లారా.
ఎందుకు నొక్కుతారు?
ఏంద్రా?
ఎందుకు నొక్కుతారు?
యార్రా?
ఏమ్రా నొక్కుతారా?
నువ్వు
ఏం నొక్కుతారా? ఏం నొక్కుతారు?
మీరు
కొడుకులారా సిక్సర్ కొట్టాడు, కొడతా ఒక్కొక్కని.
ఏం లేదు మిమ్మల్ని.
సిగ్గు లేకుండా పిల్లలు పిల్లలు కొట్టాడు దానికి మళ్ళీ మీరు వచ్చి మాట్లాడతారు.
అంటే బాల్ తెచ్చేటండి అది బేతాం.
మీ బాల్ ఎంత? ఎంత బాలు?
కాదు, పిల్లలు పిల్లలు ఆట ఆడుకుంటున్నారు. ఎట్టుండాలంటే ఒక నేసి కొడతారా? కుక్కను కొట్టినట్టు కొడతారా? అవన్నీ ఏరా
ఎంతరా మీ బాలు?
చూడు పిల్లోడు
కుక్క కదా, కుందేలు పిల్ల
ఎంత పిల్లోడు వాడు?
చూడు.
ఎంత పిల్లోడు?
మళ్ళీ అసలు
ఎవరా?
మీరు లేనప్పుడు కొట్టాడు.
మనకి వెళ్ళి వచ్చినప్పుడు గుద్దాలు జిల్లేద్దాం.
సారీ, ఏ నువ్వు మా ఏరియాకు రావురా,
కుక్కని వేసి కొడతారా? మా ఏరియా గారు
వచ్చాడు.
రావురా మా ఏరియాకు.
ఎంట పడి మీరు మా ఏరియాకు అప్పుడు చెప్తా.
మళ్ళా రారు ఏంది వస్తాం వస్తాం
వచ్చేప్పుడు కొట్టుకుంటాం మేము.
మాది అల్లగడ్డే, మాది అల్లగడ్డే, మాది అల్లగడ్డే,
వస్తాం. రాని రాని
మాది అల్లగడ్డే.
లేచాం.
ఫుట్బాల్ వేసాడు, ఫుట్బాల్ కొట్టినట్టే కొడతాం ఒకసారి.
వేసుకోరా మళ్ళా
ఏమి?
ఏమరా?
మీరు వచ్చినప్పుడు లేదా?
ఎవరా? ఏ ఆడు నీలో సగం ఉన్నాడు.
బాల్ మొడ్డ బాల్ బాల్ అని పిల్లలు కుక్కర్
నీకు బాల్ ఎంత అవుతుందిరా?
40 రూపాయలు తేపో.
కొడతారా?
ఏ
40 రూపాయలు తేపో.
40 రూపాయలు కంటే 100 రూపాయలు ఇస్తారా?
నల్లగా కాబట్టి 100 తీసుకోరా.
మీరు ఎందుకు కొట్టినారు?
ఏ నల్ల బాల్
నీకు బాలే కదా కావాల్సింది, నీకు బాలే కదా ఒట్టకాయ పీకో, అదే బాలు
మా పిల్లోని కొట్టేస్తారా?
మీ బాలు మీ బాలు
ఒట్టకాయ పీకో బాల్ అదే.
చూడు మళ్ళా.
ఒట్టకాయ పీకుతాం రా. నీ ఒట్టకాయ పీకే బాల్ ఆడతాం.
ఏంది మీరు నా మడ్డలో పడేది?
నీ ఒట్టకాయ పీకే బాల్ ఆడతాం.
సన్న పిల్లడు వాడిని కొడతారా?
అంటే వీడు చిన్న పిల్లోడు కదా, వీడు చిన్న పిల్లోడు కదా, వీడు పెద్దోడా?
వీడు ఎంత?
వీడు పెద్దోడా?
ఏ ఎవరు లేరు అనుకున్నారా?
ఏంలే మేము
మూత తిరిగి పడతారు నా మొగుడు బాల్ అంటే మడ్డల బాల్ ఎంత మీ బాల్ ఎంత మీరెంత?
మీ బాల్ ఎంత మేము చూస్తాం. మీ బాల్ ఎంత మీరు?
బాల్ అదే అయ్యో ఏ అర్థాకున్నావు గోలితో బాడీ బాడీ చేద్దా.
మా పిల్లోడి మీద చెయ్యి అలా.
గోలితో చూస్తాండా.
ఏమ్రా?
ఏంద్రా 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 మీరు? ఏంద్రా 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 మీరు?
ఎవర్రా?
ఏంది మీరు?
ఏంద్రా
బాల్ మొడ్డ బాల్ కోసం పిల్లని ఒక్కని
మీ బాల్ ఎంత నువ్వెంత
మా పిల్లోని కొడతారా? చిన్న పిల్లోని పట్టుకొని,
చిన్న పిల్లడు
చిన్న పిల్లోని పట్టుకొని కొడతారా?
వాడు చూడు. ఏ నువ్వు ఎంత అన్నావురా? నువ్వు ఎంత అన్నావు?
ఇంత చూడు,
వాడు చూడు ఎంత అన్నాడు?
ఫుట్బాల్ ఎక్కినట్టు ఎగురుతావు.
చిన్న పిల్లలు ఒక్కనే కొడతారా మీరు?
మద్దు అంటే బాల్ వేసినప్పుడు చిన్న పిల్లలు లేడా?
బాల్ ఎంత అవుతుందిరా మీది?
నల్ల బాల్ బాల్ ఎంతరా మీ బాలు?
బాల్ మాకు అదే ఆడుతున్నాం, సీరియస్ గా మ్యాచ్ జరుగుతుంది. ఒట్టకాయ కాదు ఆడేది.
చూడు ఏంద్రా ఏంద్రా పుట్టకాయ?
లక్క నువ్వు
ఏంద్రా ఏంద్రా పుట్టకాయ?
ఏం ఒట్టకాయ
ఏ ఇటు చిన్న పిల్లడు కొడతావు నువ్వు.
ఏంద్రా పుట్టకాయ? ఏంద్రా పుట్టకాయ?
ఏంది ఒట్టకాయ అంటున్నాడు?
ఎత్తున్నావురా నువ్వు? ఎత్తున్నావురా పుట్టకాయ అంటారా?
నాటకమే నువ్వేంది
ఏ
ఎత్తున్నావురా?
మాట్లాడతావు?
నువ్వు చిన్న పిల్లోడి మీదకి పోకూడదు.
మా పిల్లోని మీదకి రాకూడదు ముందు ఆ పిల్లోడు.
మీ పిల్లోడి మీద వాడు బాల్ పోగొట్టిన దానికి మీరందరూ వస్తారా?
వస్తాం, మావాడు కాబట్టి, మావాడు కాబట్టి వస్తామయ్యా, మావాడు కాబట్టి వస్తాం.
వచ్చే మాట్లాడితే చేసుకుంటారా? మీరు
బాలు బాలు పిల్లగాళ్ళు ఆడతారు, మీరు ఆడతారా?
ఒక్కొక్కరిని ఏటన్నారు కళ్యాణ్.
ఏరా నరికేది?
ఏం రా
రారా నువ్వు రారా.
ఏమి నవ్వాలది?
ఏం చెప్పు.
ఏం చేస్తావు నువ్వు?
ఎట్లా పోతా?
చికెన్
చికెన్ కోడి కాళ్ళు గున్నేసినట్టు నరుకుతాం.
గుద్ద గుద్ద అరిగి చేతిలో పడతా.
మీరు
ఆళ్ళగడ్డ మాది, ఆళ్ళగడ్డ, ఆళ్ళగడ్డ చూసుకో, ఆళ్ళగడ్డ రే గొలి.
గద్దలైతే ఉడతారు కాదు అలాగంటే గోళీగుండి గోళీలు ఆడతా,
ఒట్టకాయలు నువ్వు ఒట్టకాయలు
గోళీలు ఆడతా.
ఆళ్ళగడ్డ మాది, ఆళ్ళగడ్డ
మీరు రే మా వాడు
ఇద్దో
గుర్తుపెట్టుకో.
మీ ఏరియా ఉండరా ఉండరా చప్పుడు చేయకు. మా వాడు మీ ఏరియాకి వచ్చినాడని మీరు కొట్టినారు.
అవును కొడతాం,
మీ వాళ్ళు మా ఏరియాకి వచ్చి కొడతాం.
చూసుకో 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 చూసుకో, కొడతాం కొడతాం కొడతాం.
కొడతాం కొడతాం. ఏమరా తొడగొడతా? తొడగొట్టరా కొట్రా కొట్రా తొడగొట్ట తొడగొడతావురా నువ్వు?
ఏం మా ఊరికి వచ్చి మా ఆళ్ళగడ్డకి వచ్చి మమ్మల్ని కొట్టగలరా మీరు?
నీ
మమ్మల్ని కొట్టగలరా మీరు?
ఏమ్రా నువ్వు?
మమ్మల్ని కొట్టగలరా మీరు?
ఉండరా మాట్లాడతాం నువ్వు.
ఏమ్రా మీరు చెప్పారు మీ కథ మా ఏరియాకి వచ్చాము చెప్తా.
మీ ఏరియాకి వచ్చేప్పుడు చూసుకుందాం, మీ ఏరియాకి వచ్చేప్పుడు చూసుకుందాం. చూస్తాం, అప్పుడు చూస్తాం,
మీ కూడా చెప్తారా? మా ఏరియాకి వచ్చినప్పుడు మీ కథ
గుద్ద పల్లెంగుతాం.
అప్పుడు చూస్తాం.
మా ఏరియాకి వచ్చే
అది చూద్దాం చూద్దాం.
ఇట్లా రాడ్డు లేలేవు
మిమ్మల్ని అయితే
వెల్డింగ్ నాటు తీసి గుద్దలే ఎక్కుతా.
ఏ ఊరుకుంటా. మా ఏరియాకి వచ్చినప్పుడు చూసుకున్నాం.
మాట చిన్నగా రాని.
పోకోవాలి
పగలేము.
పాలు కొడతావు, పాలు కొడతావు.
పగలు.
ఎందుకు కొట్టు?
మా ఏరియాకి వచ్చినప్పుడు
వీడైతే నా వీడు బిల్లోడు.
ఆడుకొని పోద్ది అన్నా. మా బజారు మేము మా బజార్ గాండారు కదా చెప్తాం.
మా పిల్లగాని తప్ప ఏదో.
మాకెళ్ళి చిన్నగా చెప్తా,
సరేలే.
ఏ మా బజార్కి వచ్చినప్పుడు చెప్తాం.
తాట దిచ్చ నా కొడక.
ఏం రా తొడగొట్టు.
నీ
వచ్చినప్పుడు చెప్తా.
కొడుతూలేరా ఎంత పాటు కొడుతూ పోతాడు.
చూసుకో, అప్పుడు చూద్దాం. మా బజార్కి వచ్చినప్పుడు చూసుకుందాం.
ఏ మా బజార్కి వచ్చినప్పుడు అప్పుడు ఉంటుంది నీకు, అప్పుడు ఉంటుంది.
చూద్దాం చూద్దాం చూద్దాం, ఖచ్చితంగా చూద్దాం.
ఏ ఏంద్రా అలా తొడగొడితే పిడుగులు పడతా కొడక.
చూడకుండా ఏడేమో.
పిడుగు
చూద్దాం.
ఏ చూడన్నా, పెద్దోని మంది రెస్పెక్ట్ ఇచ్చారా?
ఓటనే.
మీ వాళ్ళు మా ఏరియాలోకి వచ్చే కనుక కథ వేరుగంట అది.
మా సైడ్ వచ్చి, మా సైడ్ వచ్చి మా కథ వేరుంటుంది, మా కథ వేరుంటుంది.
చూసుకుందాం.
సరే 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 బో, సరే బో, సరే సరే బో.
చూసుకుందాంలే, అప్పుడు కూడా చూసుకుందాం.
అడ్డే వచ్చింది, అడ్డే బో.
నీకు అవసరమారా కొల్లిగా?
అది కాదన్నా, వాళ్ళు ఏమనలేనా నేను బాలాజీ నా కడతా దెంగినాడు. ఈడ చూడు ఎంత దెబ్బ తగిలిందో చూడు, ఇదో ఈడ దెబ్బ తగిలింది. గుద్దామండి బాగా కాలంలో దెంగినా. ఆ మంచి ఇట్టున్నాడు వచ్చి దనాన్ని కూర్చున్నాడు నా మీద. నాకు తిక్క తెంగింది, కొరిగినా.
ఇప్పుడే కొట్టినాం, బాల్ పోగొట్టినాడు ఇది ఇప్పుడే.
ఏమైనా చూడున్నా ఏదో అలవాటు చేస్తున్నారు.
సరేరా, నువ్వు పోవద్దురా, మళ్ళీ చూసుకున్నాం.
నో వాళ్ళు మనీ వచ్చి సంధి అమ్ముతున్నారు వాళ్ళు
వాళ్ళు వచ్చినప్పుడు చూసుకున్నాం. మేము అంటే ఏముంది?
వచ్చి.